చేస్తున్నారంటారు, ఎంతవరకు వాస్తవం?
మీరు కూడా ఆలోచించాలి, ఒక South Bastar P L G A commander, why will he leave Maoist ideology? Already అతను ఒక పెద్ద పొజిషన్ లో ఉన్నాయి. అతని పేరు పైన అతను చేసిన ఆఫెన్సెస్ మీరు చూసుకోవచ్చు. నాట్ చిన్న ఆఫెన్సెస్, సిగ్నిఫికెంట్ ఆఫెన్సెస్ చేసిన nearly twenty eight twenty nine offences లో ఎస్పెషల్లీ పోలీస్ ఫోర్సెస్ పైన బ్లాస్టింగ్ చేయడం, అటాక్ చేయడం, ఫైరింగ్ చేయడం అన్నీ ఉన్నాయి. దాంట్లో loss to police forces, loss to tribals, loss to general public, including ఏమైనా ఇంపార్టెంట్ లోకల్ లీడర్స్ ఉన్నా వాళ్ళకి కూడా ఉంది.
Two weeks back two weeks back Hidma mother Madvi Phule తోటి డిప్యూటీ సీఎం విజయ్ శర్మ అయితే కొన్ని మంత్రాలు చెప్పడం జరిగింది, లొంగిపోమని చెప్పడం. ఏం అవి సక్సెస్ అవ్వలేక కారణాలు ఏమిటి?
That only he can answer, he could have answered. అది అతనే possibility, but now it is not.